కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమం కూడా అందిస్తోంది. పథకాల అమలుకు కూడా ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తోంది. ఎన్నికల కంటే ముందు ఇచ్చిన సూపర్ 6 హామీల అమలులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. ఈ పథకం కోసం ప్రభుత్వం గత 7 నెలలుగా ఇప్పటికే అమలు చేస్తున్న రాష్ట్రాలను అధ్యయనం చేసి ఒక కమిటీకి నివేదిక పంపించి ఈ పథకం సాధ్యాసాధ్యాలను పరిశీలించింది. ఈ పథకానికి అయ్యే ఖర్చు, పథకాన్ని ఎలా అమలు చేయాలి, కేవలం పల్లె వెలుగు బస్సులకే జిల్లాల సరిహద్దు లోపల అమలు చేయాలా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా వెళ్ళే అవకాశం ఇవ్వాలా, ఎంత స్టాఫ్ కావాలి, ఎన్ని బస్సులు కావాలి వంటి వాటిని సమగ్రంగా కూలంకుషంగా పరిశీలించాక ప్రభుత్వం ఈ పథకాన్ని వచ్చే ఉగాది నుండి అమలు చేయనున్నట్లు సమాచారం. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ అమలులో ఉన్నందున ఎటువంటి పథకాలు ప్రకటించడానికి వీల్లేదు. ఎన్నికలు పూర్తయి కొత్త బస్సుల కొనుగోలు ప్రక్రియ పూర్తయిన వెంటనే వచ్చే ఉగాది నాటి నుండి ఈ పథకాన్ని అమలు చేయనున్నారని సమాచారం. Stay tuned Ayaan TV.